రాష్ట్రంలో మరో 2-3 గంటల్లో పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశాలున్నాయి. జయశంకర్ భూపాలపల్లి జిల్లా, కరీంనగర్, సిద్దిపేట జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు వాతావరణ శాఖ అధికారులు. ఈ జిల్లాల్లో గంటకు 40 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో గాలులు, ఉరుములతో వర్షాలు పడతాయని చెప్పారు. ఇక భద్రాద్రి కొత్తగూడెం, హైదరాబాద్, జనగామ, ఆసిఫాబాద్, మహబూబ్ నగర్, మేడ్చల్ మల్కాజిగిరి, ములుగు, నాగర్ కర్నూల్, రాజన్న సిరిసిల్ల, రంగారెడ్డి, వనపర్తి, యాదాద్రి భువనగిరి జిల్లాలలో తేలికపాటి వానలు పడతాయన్నారు వాతావరణ శాఖ అధికారులు. రాష్ట్రంలో మరో 2-3 గంటల్లో పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశాలున్నాయి. జయశంకర్ భూపాలపల్లి, కరీంనగర్, సిద్దిపేట జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు వాతావరణ శాఖ అధికారులు. ఈ జిల్లాల్లో గంటకు 40 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో గాలులు, ఉరుములతో వర్షాలు పడతాయని చెప్పారు. భద్రాద్రి కొత్తగూడెం, హైదరాబాద్, జనగామ, ఆసిఫాబాద్, మహబూబ్ నగర్, మేడ్చల్ మల్కాజిగిరి, ములుగు, నాగర్ కర్నూల్, రాజన్న సిరిసిల్ల, రంగారెడ్డి, వనపర్తి, యాదాద్రి భువనగిరి జిల్లాల్లో తేలికపాటి వానలు పడతాయన్నారు వాతావరణ శాఖ అధికారులు. రైట్, ఇక రాష్ట్రంలో వర్షాలపై మరిన్ని డీటెయిల్స్ కల్పన లైవ్లో అందిస్తారు. కల్పన, రాష్ట్రానికి రెయిన్ అలర్ట్ డీటెయిల్స్ ఏంటి?
జ్యోతి, ప్రస్తుతం చూసుకున్నట్టయితే మనకు బంగాళాఖాతంలో ఒక ఆవర్తనం కొనసాగుతుంది. దాంతోపాటు ఇటు బంగాళాఖాతంలో ఫేవరబుల్ కండిషన్స్ ఉండడంతో 13న అంటే రేపు మరో అల్పపీడన ప్రాంతం కూడా ఏర్పడే అవకాశం ఉంది. దీంతో రాష్ట్రానికి అయితే వర్ష సూచన చేసింది. వచ్చే 4 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి ఇటు అలర్ట్స్ కూడా జారీ చేయడం జరిగింది. అదేవిధంగా చూసుకున్నట్టయితే మనకు ప్రతి 3 గంటలకు ఒకసారి అంటే వర్షాలు కురిసే నేపథ్యంలో ఇంపాక్ట్ ఫోర్కాస్ట్, దాంతోపాటు నౌకాస్ట్ ఫోర్కాస్ట్ అని చెప్పేసి ప్రతి 3 గంటలకు ఒకసారి కూడా రిలీజ్ చేయడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా కూడా ఈ రోజంతా కూడా మేఘాకృతమైన వాతావరణం, అక్కడక్కడ కాస్త ఎండ వాతావరణం కనిపించే అవకాశం ఉందని చెప్పేసి ఇప్పటికే తెలపడం జరిగింది. అదేవిధంగా ఉదయం అంతా కూడా కాస్త మనకు హైదరాబాద్లో మేఘాకృతమైన వాతావరణం కనిపించింది. ప్రస్తుతం కాస్త ఎండ తీవ్రత ఉన్నప్పటికీ కూడా మనకు తేలికపాటి వర్షం అయితే ఇప్పుడు ప్రజెంట్ కురిసే అవకాశం ఉందని చెప్పేసి ఇటు అలర్ట్స్ కూడా జారీ చేయడం జరిగింది. అదేవిధంగా జిల్లాలకు సంబంధించి ఇప్పటికే పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అక్కడక్కడ మనకు నమోదవుతున్నాయని చెప్పుకోవచ్చు. ఇటు వరంగల్ కావచ్చు, కరీంనగర్ కావచ్చు, మహబూబాబాద్ కావచ్చు, అదేవిధంగా సిద్దిపేట ప్రాంతం కావచ్చు. సో అక్కడనైతే మనకు కాస్త మేఘాకృతమైన వాతావరణం కొనసాగుతుంది. అదేవిధంగా తేలికపాటి జల్లులు కూడా వస్తున్నాయని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం చూసుకున్నట్టయితే మనకు ఇదే వాతావరణం అయితే మరో 3 గంటల పాటు ఉండే అవకాశం ఉందని చెప్పారు. దాంతోపాటు 3 గంటల కోసం కూడా ఇప్పటికే ఇటు అలర్ట్స్ కూడా జారీ చేయడం జరిగింది. దాదాపు 1 గంట అంటే 1 గంట ప్రాంతం వరకు కూడా మనకు పలు జిల్లాలకు సంబంధించి అలర్ట్స్ కూడా జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ప్రస్తుతము మనకు జయశంకర్ భూపాలపల్లి, కరీంనగర్, సిద్దిపేట సో ఈ జిల్లాలకు సంబంధించి వచ్చే 2-3 గంటల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ఈ జిల్లాలకు సంబంధించి ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేయడం జరిగింది. ఈ జిల్లాలో మోస్తారు వర్షంతో పాటు మనకు ఈదురుగాలుల తీవ్రత గంటకు 40 కిలోమీటర్ల పైగానే వీచే అవకాశం ఉందని చెప్పింది. అదేవిధంగా ఉరుములు మెరుపుల తీవ్రత కూడా కనిపించే అవకాశం ఉండడంతో ఈ జిల్లాలకు అలర్ట్ కూడా జారీ చేయడం జరిగింది. అదేవిధంగా పలు జిల్లాలకు వచ్చే 2-3 గంటల పాటు కూడా తేలికపాటి వర్షం, అక్కడక్కడ జల్లులు కనిపించే అవకాశం ఉండడంతో ఇటు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేయడం జరిగింది. ఇక ఎల్లో అలర్ట్ జారీ చేసిన జిల్లాలు కూడా మనం చూసుకున్నట్టయితే ఇటు భద్రాద్రి కొత్తగూడెం, హైదరాబాద్, జనగాంతో పాటు కొమరంభీం, ఆసిఫాబాద్, మహబూబ్ నగర్, మేడ్చల్, మల్కాజిగిరి, ములుగు, నాగర్ కర్నూలు, రాజన్న సిరిసిల్ల, రంగారెడ్డి, వనపర్తి, యాదాద్రి భువనగిరి ఈ జిల్లాలకు సంబంధించి వచ్చే 2-3 గంటల్లో తేలికపాటి వర్షం అయితే కురిసే అవకాశం ఉంది. అదేవిధంగా అక్కడక్కడ జల్లులు కూడా పడే అవకాశం ఉండడంతో అలర్ట్ కూడా జారీ చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పటికే పలు జిల్లాల్లో కూడా మనకు తేలికపాటి వర్షం నమోదవుతుందని చెప్పుకోవచ్చు. అక్కడక్కడ చిన్న చిన్న జల్లులు కూడా కురుస్తూ ఉంది. సో ఎప్పటికప్పుడు ఇటు వాతావరణ శాఖకు సంబంధించి కూడా వర్షాల నేపథ్యంలో ప్రతి 3 గంటల ఒకసారి బులెటిన్ రిలీజ్ చేయడం, అదేవిధంగా ఈ బులెటిన్కి సంబంధించి కూడా ఇటు అధికారులను కూడా అప్రమత్తం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇక ఓవరాల్గా చూసుకున్నట్టయితే 4 రోజులైతే విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. అదేవిధంగా ఈ రోజు పలు జిల్లాలకు సంబంధించి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. కాకపోతే ప్రస్తుతం ఇచ్చిన బులెటిన్ మాత్రం కూడా మనకు 3 గంటల పాటు ఇచ్చిన బులెటిన్ మాత్రం ఎక్కడ కూడా పెద్ద భారీ వర్షం అయితే నమోదవ్వదు. తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలకు సంబంధించారు. ఇక భారీ వర్షాలకు సంబంధించి అయితే మనకు సాయంత్రం లేదా రాత్రి సమయంలో మాత్రం ఎక్కువగా కురిసే అవకాశం ఉంది. ఇప్పటికే కురుస్తున్న వర్షాల కారణంగా ఇటు హైదరాబాద్కి సంబంధించి జంట జలాశయాలు కూడా నిండు కుండలా కనిపిస్తా ఉన్నాయి. అదేవిధంగా ఇటు దాదాపు మనకు హిమాయత్ సాగర్కి సంబంధించి కూడా గేట్స్ ఓపెన్ చేసి మనకు దిగువకు వరద ఉధృత పెరగడంతో కూడా వరద నీరు వదులుతుండడంతో ఇప్పటికే ఇటు ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్కి సంబంధించి క్లోజ్ చేయడం జరిగింది. అక్కడ కూడా మనకు భారీగా వరద తీవ్రత కూడా రోడ్డు మీద వెళ్తూ ఉండడంతో కూడా రాకపోకలు కూడా బంద్ చేయడం జరిగింది. అదేవిధంగా ముసరంబాగ్ బ్రిడ్జ్కి సంబంధించి కూడా మనకు హిమాయత్ సాగర్ గేట్స్ వదులుతుండడంతో మూసీ నదిలోకి వాటర్ రావడము, దాంతోపాటు ఇటు ముసరంబాగ్ బ్రిడ్జ్కి సంబంధించి కూడా క్లోజ్ చేయడం జరిగింది. సో ఓవరాల్ గా చూసుకున్నట్టయితే కూడా మనకు మరో 4 రోజులు విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. ఇక రాబోయే 3 గంటలకు సంబంధించి కూడా పలు జిల్లాలకు అలర్ట్ జారీ చేశారనే చెప్పుకోవచ్చు.